అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. Y S R C P party పతనానికి కారణం ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలపండి. ఇక్కడ కూర్చున్నాడు కదా jagan mohan reddy. jagan mohan reddy టెంపుల్కి వెళ్ళి పూజ చేసాల, ఆ టెంపుల్ని ఇంటి దగ్గర తీసుకొచ్చి సెట్ చేసిన మన jagan mohan reddy. మీరు అందరూ చూడండి, jagan mohan reddy కానీ jagan mohan reddy భార్య భారతి రెడ్డి కానీ టెంపుల్కి వెళ్ళి పూజ చేసింది లేకుండా ప్రసాదం తిన్నది ఏ ఒక్కరైనా మీరు చూస్తుంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, లేకుంటే ఆ వీడియో కానీ ఫోటో కానీ నాకు పంపండి. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ భార్య గారు అంటే ఎంత ప్రేమనో ఒక ఫోటోలో చూపిస్తాను మీకు. భారతి రెడ్డికి టెంపుల్కి వెళ్ళడం ఇష్టం లేకపోతే ఆ టెంపుల్ని ఇంటికి తీసుకొచ్చిన వ్యక్తి మన జగనన్న. చూడండి, ఇదంతా సెట్. లాస్ట్ టైం ఉగాది రోజున మన జగనన్న సెట్ చేసిన, అది చాలా మందికి తెలుసు, అది చాలా విధాలుగా మాట్లాడుకున్నారు. అది పక్కన పెడితే మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొన్ని పనులు చేసారు, అది నేను చూపిస్తాను. ఈ ఫోటో చూడండి, జగనన్న అధికారంలో ఉన్నప్పుడు రాముడి విగ్రహం పగలగొట్టారు వైసీపీ నాయకులే కానీ లేకుంటే ఇతర మతానికి సంబంధించిన వాళ్ళే కానీ. అప్పుడు జగనన్న దేనికి రియాక్ట్ అవ్వాలి? మళ్ళీ దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు మన గుట్కా నాని రాముడి విగ్రహమే కదా, ఏమవుతుంది ఇంకో విగ్రహం తీసుకొస్తాము గిట్లని చెప్పి మాట్లాడిండు. ఇప్పుడు అదే గుట్కా నానికి గుండెకి బొక్క పడ్డది, కిడ్నీ అంతా దూపింది. రాముడి జోలికి వచ్చినా లేకుంటే హిందూ ధర్మం జోలికి వచ్చినా ఎవరికైనా శిక్ష పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం కత్తి మహేష్ కూడా రాముడి గురించి గట్లనే మాట్లాడాను. రాముడు జింకని కోసుకొని తింటాడు, రాముడు గట్లాంటోడు గిట్లాంటోడు గిట్లని చెప్పి. అదే కత్తి మహేష్ కుక్క దావు వచ్చిండు. మరి ఆ రాముడిని ఎవరైతే కించపరిచిరో, రాముడి గురించి ఎవరైతే తప్పుగా మాట్లాడిరో వాళ్ళందరూ మెల్లగానే పోతున్నారు. రీసెంట్గా కూడా మనం ఒక న్యూస్ చూసినాం, దాని గురించి నేను చెప్పడు. ఇప్పుడైతే వైఎస్ఆర్సీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయితే ఒక పని చేసిండు, దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఒక వీడియో చూపిస్తే చూడండి. వైసీపీ నాయకుల అరాచకం చూడండి. ఆలేరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి ఏం చేస్తున్నాడో ఒకసారి చూడండి. ఈ వీడియో చూసినాక ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందూ రియాక్ట్ అవ్వాలి, ప్రతి ఒక్కరు ఈ వీడియోకి కామెంట్ చేయాలి. ఈయనకి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడేలా ఖచ్చితంగా మనం చేయాలి. ఎందుకంటే ఈయన చేసిన పని చిన్నది కాదు, పెద్దది కాదు, ఘోరాది ఘోరమైన ఒక హిందూ ధర్మాన్ని లేకుంటే హిందూ మతాన్ని కించపరిచేలా చేసిన పని ఈయన. ఈయన ఒక ఎమ్మెల్యే ఉండి గిట్లాంటి పని చేస్తాడు గిట్లని చెప్పి అసలు ఎవరు అనుకోవాలా? గిట్లాంటి పని చేసిన ఓడిని ఖచ్చితంగా శిక్షించాలి. ఫస్ట్ అయితే వీడియో చూడండి. రీసెంట్గా జరిగిన శ్రీరామనవమి రోజున సీతమ్మ వారి మెడలో తాళి కడతా ఉన్నాడు. ఈ తాళి ఒట్టు కట్టేది ఎవరు? వేద మంత్రాలతోనే అయ్యగారులు సీతమ్మవారి మెడలో తాళి కడతారు. ఈ విరూపాక్ష వీడికి సిగ్గు లేదు, శరం లేదు, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏదీ లేదు. లాస్ట్ టైం jagan mohan reddy హయాంలో ఆ రాముడి విగ్రహం పగలగొట్టిర్రు. ఆ గుట్కా నానేమో రాముడి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇప్పుడైతే అమ్మవారి మెడలో తాళిబొట్టు కడతా ఉన్నాడు. దీన్ని చూసి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ లేకుంటే అక్కడున్న నాయకులు కానీ అక్కడున్న ప్రజలు కానీ వీడిని ఏ ఒక్కడు కూడా ప్రశ్నించలేదు. అరే బాబు, నువ్వు కట్టాల్సింది కాదురా, అయ్యగారు కట్టాలరా, నువ్వు అమ్మవారి మీద అక్షింతలు వేసే అర్హత కూడా నీకు లేదురా గిట్లని చెప్పి అనాల. వీడికి ఈ విరూపాక్షికి ఎట్లాగో సిగ్గు లేదు. అక్కడున్న నాయకులు కూడా కొంచెం చెప్పాలిగా, లేకుంటే ఇక్కడున్న పంతులైనా చెప్పాలిగా, నువ్వు ఒక ఎమ్మెల్యేవి, గెస్ట్కి వచ్చినావు, గెస్ట్ తిరిగిన ఉండి వెళ్ళిపోవాలా. అరే అమ్మవారి మెడలో తాళిగట్టుడు ఏందిరా? మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ గిట్లనేనా? సరే, నువ్వు ఏ మతానికి సంబంధించిన వ్యక్తి లేకుంటే ఒక అధికార ప్రతినిధిగా నువ్వు వచ్చినావు, గెస్ట్గా గెస్ట్ తిరిగి ఉండి వెళ్ళిపోవాలా. ఏంది అసలు? చూడండి, మీరు వీడియో చూడండి.
అక్కడ అక్షింతలు వేసేటోళ్ళు, లేకుంటే అక్కడ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు. ఈ ఎరుపుగాడు, నేను బూతులు వస్తున్నాయి ఏమనుకోకండి, వీడి పెళ్ళాన్ని నేను పోయి తాళి కడితే ఎట్లుంటుంది చెప్పండి మీరు? వీడి పెళ్ళాన్ని నేను పోయి తాళి కడతా, లేకుంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ నేను పోయి కడతా, ఎట్లుంటుంది? వీడికి సగం తెలియదు, మళ్ళీ అయ్యప్ప మాల వేసినా గిట్ల అని చెప్పి మాట్లాడుతాను. వీడు అయ్యప్ప మాల వేసుకున్నాడో లేకుంటే బయట దేశానికి వెళ్ళి వచ్చిన పాకిస్తాన్ కాడో ఏమో నాకు అర్థే అర్థమవుతుంది. ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. ఒక మతాన్ని కించపరచడం కానీ, ఒక మతాన్ని తక్కువ చేయడం కానీ ఇట్లాంటి ఓడి వల్లనే అవుతూ ఉంటుంది. మీరు చూడండి. సరే, వీళ్ళంటే చిన్న పోరగాళ్ళు, వీళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళేగా, వీళ్ళంతా వీళ్ళంతా తెలిసిన వాళ్ళే కదా. సీతమ్మ వారి మెడల అక్కడున్న పంతులు గారు తాళి కడతారు, అది వాళ్ళకున్న ఆచారం, వాళ్ళకి అవన్నీ తెలుసు. మనకు ఆకు తెలియదు, ఏం తెలియదు, మనకెందుకురా అవన్నీ, గెస్టుగా వచ్చినామా అక్కడున్న పనులు చేసుకున్నామా వెళ్ళిపోయినామా గిట్లని చెప్పి ఉండాలి. అసలు ఆలూరు ప్రజలకి కొద్దిగైనా సిగ్గుండాలా, కొద్దిగైనా. గిట్లాంటి ఎర్రి దానిని మీరు ఓటేసి గెలిపించున్నారు చూడు, ఎక్కడ ఎలా ఉండాలి గిట్లని చెప్పి తెలియని వాళ్ళని మీరు ఎమ్మెల్యేలు చేసి, ఎంపీలు చేసి, సీఎం చేసి, ఒకడేమో పెళ్ళాం గుడికి రాదని చెప్పి ఆ గుడినే ఇంటి దగ్గర తీసుకొచ్చిన వ్యక్తి, ఇంకొకటైతే రాముడు తలపగల కొట్టేస్తే విగ్రహమే కదా గిట్లని చెప్పే వ్యక్తి. గట్లాంటి వాళ్ళని నమ్ముకుంటా ఉన్నారు, గట్లాంటి వాళ్ళని మీరు ఎంచుకుంటా ఉన్నారు. మీరేం ప్రజలరా, మీరేం దేవుళ్ళని పూజిస్తూ ఉంటారా? నాకు అక్కడ అర్థమవుతలే. ఏం చేస్తారు? చెత్త కుప్పలోకి పోయి పడుకోండి, చెత్త కుప్పలో పోయి ఉండండి. గిట్లాంటి వాళ్ళని ఊర్లలో కూడా రానియదు, దేవుడి గుళ్ళో కూడా రానియదు గిట్లాంటి వాళ్ళని. వీడు చూడండి, ఇప్పుడు మొక్కుతాడు. నువ్వు మొక్కడం కాదురా బాబు, నువ్వు ఆ సీతారాముల దగ్గర పిస్కిలు గిట్లా ఇట్లా తీయాల, ముక్కు రాయాలి నువ్వు కింద. ఈ హిందూ ధర్మం గురించి కాపాడేటోళ్ళు, హిందూ ధర్మం గురించి మాట్లాడేటోళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటి వాడికి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడేలా చేయండి ప్లీజ్. ఎందుకంటే మన మతంని తక్కువ చేసి చూపిస్తా ఉన్నారు వీళ్ళు. వీడికి తెలుసో తెలియకో చేసిండు కానీ ఖచ్చితంగా వీట్లాంటి వాడికి శిక్ష పడితే రేపటి రోజున రాములూరు జోలికి వచ్చినా, సీతమ్మ వారి జోలికి వచ్చినా, లేకుంటే హిందూ దేవుళ్ళ జోలికి వచ్చినా ఇట్లుంటుందా గిట్లని చెప్పి చూపించేలా ఉండాలి ప్లీజ్. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో మీరు షేర్ చేసినా ఒకటే, కామెంట్ చేసినా ఒకటే, కానీ ఖచ్చితంగా వీడికి శిక్ష పడేలా చేయండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంతకు ముందులో నేను వీడియో కామెంట్ చేయండి గిట్లని చెప్పి అనను, కానీ గిట్లాంటి వాడికి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడేలా చేయాలి. ఇప్పుడు చేస్తూ ఉంటాడు చూడండి. అరే బాబు, నీ బతుకెంత నువ్వెంత, నువ్వు దేవుళ్ళ మీద అక్షింతలు వేసేంత వాడి దమ్మునోడివి కాదురా నువ్వు. నువ్వు ఎన్నికైనా పాపాలు చేసినావు, నీ చేతితోనే దేవుళ్ళ మీద అక్షింతలు వేసేంత తోపుగాడవేం కాదు. అక్కడున్న అయ్యగారులు దేవుళ్ళ మీద అక్షింతలు వేస్తారు. మనం దేవుళ్ళ మీద వేసేంత పెద్దోళ్ళేం కాదు, వాళ్ళ కాళ్ళ కింద వేసేవాళ్ళం మనం, వాళ్ళ కాళ్ళ కింద బతికేటోళ్ళం. నువ్వు మాత్రం ఏదో ఒక రోజు ఆ కత్తి మహేష్ లెక్క, రీసెంట్గా పోయిన మన అన్న లెక్కనే గిట్లనే పోతావు. దేవతను పెళ్లి చేసుకోవడం ఏమంటారు నాకు అర్థం కావట్లా. నేను చెప్తున్నా కదా, నీ పెళ్ళాన్ని వచ్చి నేను తాళి కడతా నీ పెళ్లి రోజు, మరి నీకెట్లుంటుందో చూసుకో.
మన జగనన్న గురించి మాట్లాడాలా? భారతిరెడ్డి గారు టెంపుల్ వెళ్ళకపోతే ఆ టెంపుల్ని ఇంటికి తీసుకొచ్చిన వ్యక్తి మహానుభావుడు. అదే మన గుట్కా బాబాయ్ విగ్రహమే కదా గిట్ల అని చెప్పి మాట్లాడే వ్యక్తి, రీసెంట్గా ఒక వ్యక్తి అదే రాముని తిట్టిన వ్యక్తి పైకి పోయిండు. ఈ వ్యక్తి కూడా ఖచ్చితంగా పైకి పోవాలి, లేకుంటే గట్టిని శిక్ష పడేలా చేయాలి. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.